నా పేరు నరేషు. జై భీమరావు భారత్ పార్టీ తరపున ఈ జనరల్ ఎలక్షన్లో రాప్తాడు నియోజకవర్గానికి అసెంబ్లీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. ఈరోజు అధికార పార్టీ అయితేనేమి, ప్రతిపక్ష పార్టీ అయితేనేమి నిమ్మకు నీరెత్తినట్లు వర్తిస్తుంది. కాబట్టి ఈరోజు ఇక్కడ రావడం జరిగింది. నిరుపేదలకు ఇల్లు పట్టాలని చెప్పేసి గౌరవ ఎమ్మెల్యే గారు చెప్పుకుంటున్నారు. 80,000 ఇల్లు ఈరోజు ఇచ్చామంటున్నారు. అయ్యా గౌరవ ఎమ్మెల్యే గారు, మీకు ఒకటే చెప్తున్నాం, 80,000 ఇల్లులో 20,000 ఇల్లు పూర్తి చేసి ఈరోజు 80,000 ఇల్లు అని చెప్పేసి ప్రలాపాలు పలుకుతున్నారు. ఇది మీకు తగునా అని చెప్పేసి మీడియా మిత్రులారా ఈరోజు నేను క్వశ్చన్ చేస్తున్నా. అధికార పార్టీని వదిలిపెడితే ప్రతిపక్ష పార్టీ ఈరోజు ఏం చేస్తుందని చెప్పేసి మీడియా మిత్రులారా నేను అడుగుతున్నా. ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క అక్క చెల్లెలకి, అన్నదమ్ములు కూడా ఈరోజు రాప్తాడు నియోజకవర్గంలో రూరల్ మండలం కురుకుంట గ్రామంలో ఇల్లు పట్టాలు లేవని చెప్పేసి ఎన్నో దూర్లు మహానుభావులు, ఎన్నో సంఘాలు, ఎన్నో దళిత సంఘాలు ధర్నా చేసి ర్యాలీ చేసిన ఈరోజు ఈ అధికార ప్రభుత్వం పట్టించుకోకపోగా ఉండే పట్టాలు కూడా క్యాన్సిల్ చేస్తుంది.
ఈ ప్రభుత్వము ఇస్తాం ఇస్తాం అంటుంది, ఆధార్ కార్డులు ఇస్తానే ఉన్నాం. మాకు ఇండ్లు అయితే ఉరివేరాలు అడుగుతానే ఉన్నాం. ఎమ్మెల్యేకి ఇచ్చినాము, అందరికి వాలంటీర్లకి ఇమ్మన్నారు, అందరికీ ఇచ్చినాం. మాకు ఇండ్ల స్థలాలే రాలేదు. ఇదిగో అదిగో అంటానే ఉన్నారు కానీ పట్టా వచ్చింది, సీరియల్ నెంబర్ రాలే అన్నారు. ఉరివే పట్టించుకోలేదు.